నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. Rahul గాంధీకి మేక్ ఇన్ ఇండియా విధానం ఎంత గొప్పదో ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నట్టుంది. తాజాగా భారత్ పారిశ్రామికీకరణ వైపు ముందుకు సాగాలని rahul gandhi సూచించారు. అయితే ఈ విధానాన్ని మోదీ 10 ఏళ్ల క్రితమే భుజాలకెత్తుకుని విజయవంతంగా ముందుకు సాగుతున్నారు. నిజానికి భారత్ను పారిశ్రామికీకరణ జరగకుండా అడ్డుకుంది కాంగ్రెస్ పార్టీనే. ఇందిరాగాంధీ అవలంబించిన సోషలిస్టు విధానాల నుంచి యూపీఏ హయాంలో చైనాతో చేసుకున్న ఒప్పందాల వరకు అన్ని భారత్ను పారిశ్రామికీకరణ పరంగా వెనక్కి నెట్టినవే అంటారు విశ్లేషకులు. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. భారత్ వాస్తవికతను అంగీకరించాలి. భారతీయులందరికీ ఉపయోగపడేలా ఉత్పత్తి ఆధారిత వ్యవస్థను నిర్మించడం తప్ప మనకు మరో మార్గం లేదని తాజాగా rahul gandhi అన్నారు. అంటే మన దేశం ఇప్పటికీ పారిశ్రామికీకరణలో ముందుకు సాగటం లేదని, మన దేశం ఉత్పత్తిపై దృష్టి పెట్టాలన్నది rahul gandhi ఉవాచ. చెప్పడానికి బాగానే ఉంది, కానీ భారత్ ఇప్పటికీ పారిశ్రామికీకరణ వైపు ఎందుకు అడుగులు వేయలేకపోయింది అన్నదే ఇక్కడ అతిపెద్ద ప్రశ్న. మన దేశం భౌగోళికంగాను జనాభా పరంగాను అతిపెద్ద దేశాల్లో ఒకటి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రపంచానికి భారత్ అతిపెద్ద మార్కెట్. భారత్లో సక్సెస్ అయితే ప్రపంచంలో సక్సెస్ అయినట్లే అని చాలా మంది చెప్తుంటారు. అయినా కూడా మన దేశం ఎందుకు పారిశ్రామికీకరణ విషయంలో వెనుకబడింది? దీనికి కారణం ఎవరు? ఇప్పుడు తెలుసుకుందాం. భారత్ను కాంగ్రెస్ పార్టీ చాలా ఎక్కువ రోజులు పాలించింది. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత తొలి ప్రధానిగా నెహ్రూ బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి యూపీఏ 2 కాలం వరకు కొన్నిసార్లు తప్ప ఎక్కువ భాగం కాంగ్రెస్ పార్టీనే పాలించింది. నిజానికి ఈ కాలమంతా పారిశ్రామికీకరణకు స్వర్ణయుగం. ఇంచుమించు మనకు స్వతంత్రం వచ్చిన రోజుల్లో చైనా, భారత్ జీడిపి పరంగా సమానంగా ఉండేవి. కానీ ఇప్పుడు చైనా బలీయమైన ఆర్థిక శక్తిగా ఎదిగితే భారత్ మాత్రం ఇంకా 5వ స్థానంలోనే ఉంది. 2014 వరకు మన దేశం జీడిపి పరంగా 10వ స్థానంలో ఉండేది. కేవలం దశాబ్ద కాలంలోనే 5 స్థానాలు ఎగవాకింది. అందుకు అనేక కారణాలున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత కాలం సోషలిజం పేరిట దేశాన్ని నాశనం చేసింది. నెహ్రూ హయాంలోనే మొదలైన ఈ సోషలిజాన్ని గాంధీ కుటుంబం అలాగే కొనసాగిస్తూ వచ్చింది. ఇందిరాగాంధీ అయితే సోషలిజాన్ని ఏకంగా రాజ్యాంగంలోనే చేర్చారు. ఓవైపు చైనా ప్రైవేటు రంగాన్ని ఆహ్వానించి ముందుకు దూసుకుపోతుంటే మన దేశం మాత్రం సోషలిజం పేరిట ప్రభుత్వ రంగాన్ని ప్రోత్సహించింది. మరోవైపు కొన్ని ప్రైవేటు కంపెనీలున్న లైసెన్స్ రాజ్ పేరిట ప్రభుత్వం గుప్పెట్లో ఉన్నాయి. అందుకే ఒక టీవీ కొనాలంటే ఏడాది ఆగాల్సిన పరిస్థితి అప్పట్లో ఉండేది. ఊరంతా ఒక్క టీవీ ఉంటే అందరూ అక్కడికే వచ్చి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఒక టీవీనే కాదు, టెలిఫోన్, స్కూటర్ వంటివి సైతం ధనికుల వస్తువుల జాబితాలో ఉండడానికి లైసెన్స్ రాజ్ ప్రధాన కారణం. 1991లో పివి హయాంలో సంస్కరణలు జరిగితే తప్ప ఈ లైసెన్స్ రాజ్ అంతమవ్వలేదు. ఇక యూపీఏ కాలంలో అయితే దేశ ఉత్పత్తి రంగాన్ని చైనాకు అప్పగించినట్లయింది మన పరిస్థితి. 2005 నుంచి 2007 మధ్యలో గాంధీ కుటుంబానికి చెందిన రాజీవ్ గాంధీ ఫౌండేషన్ కు చైనా నుంచి భారీగా నిధులు అందాయి. కాంగ్రెస్ పార్టీ 2008లో చైనా కమ్యూనిస్టు పార్టీతో ఒప్పందం చేసుకుంది. నాటి పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ, ఆమె కుమారుడు rahul gandhi ఈ ఒప్పందంలో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. అయితే ఈ ఒప్పందం గురించి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ బహిర్గతపరచలేదు. ఆ ఒప్పందాల్లో ఏమున్నాయి అన్న విషయాలు బయటకి తెలియదు. కానీ ఆ ఒప్పందం తర్వాత జరిగిన పరిణామాలను బేరీజు వేసుకుంటే కాంగ్రెస్ పార్టీ భారత్ మార్కెట్ని చైనాకు అప్పనంగా అమ్మేసిందని మాత్రం అర్థం చేసుకోవచ్చు. నిజానికి ఈ ఒప్పందం జరిగిన తర్వాత భారత్ రావాల్సిన కొన్ని పరిశ్రమలు చైనాకు తరలిపోయాయి. అందులో ముఖ్యమైనది సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్. 2007లో semi conductor chip company Intel భారత్లో తమ ఉత్పత్తి ప్లాంట్ను పెట్టాలని భావించింది. అయితే అందుకు సంబంధించి ప్రభుత్వం క్లియరెన్స్ ఇవ్వాల్సి ఉంది. అందుకు ఇంటెల్ కంపెనీ పలుమార్లు మన్మోహన్ సింగ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ వచ్చాయి. కానీ మన్మోహన్ ప్రభుత్వం ఈ విజ్ఞప్తులను పట్టించుకోలేదు, జాప్యం చేస్తూ వచ్చింది. ఓ కంపెనీ భారత్కు వస్తానని చెప్పినా ప్రభుత్వం పట్టించుకోలేదు. దీంతో ఇంటెల్ కంపెనీ చైనాకు తరలిపోయింది. ఈ కంపెనీ ఆనాడే భారత్కి వచ్చి ఉంటే మన దేశం సెమీ కండక్టర్ చిప్ల తయారీలో స్వయం సమృద్ధి సాధించేది. నాటి యూపీఏ ప్రభుత్వం తాత్సారం చేయడం వల్ల సెమీ కండక్టర్ తయారీలో భారత్ ఇప్పటికీ స్వయం సమృద్ధి సాధించలేకపోతుంది. అయితే ఇదంతా చైనాతో కాంగ్రెస్ పార్టీ చేసుకున్న ఒప్పందాల ఫలితమే అంటారు విశ్లేషకులు. ఇలా తరలిపోయింది ఒక్క కంపెనీ మాత్రమే కాదని అనేక కంపెనీ తరలిపోయాయని, తద్వారా ఉత్పత్తి రంగంలో భారత్ మరింత వెనుకబడిందని అంటారు. ఇక దీనికి తోడు చైనా చీప్ వస్తువులు భారత మార్కెట్ను ముంచివేయడం కూడా ఈ సమయంలోనే ఎక్కువైంది. చైనా బజార్లు, చైనా ప్రొడక్ట్స్ అన్ని ఈ సమయంలోనే మన దేశంలోకి వచ్చాయి. భారత్లో ఏదైనా వస్తువును తయారు చేయాలంటే నాణ్యతా ప్రమాణాలు పాటించాల్సి ఉంటుంది. అందుకు ధర కొంచెం ఎక్కువగా ఉండేది. కానీ చైనా వస్తువులకు ఆ పరిమితులు లేవు. నాణ్యతా ప్రమాణాలు అసలే ఉండవు. కొన్నప్పుడు పనిచేసినట్లు కొద్ది రోజుల తర్వాత పనిచేయవు. అయితే ప్రజలు తక్కువ ధరకు వస్తూ ఉండడంతో వాటిపైనే దృష్టి సారించారు. దీంతో భారత్లో తయారయ్యే వస్తువులకు డిమాండ్ తగ్గిపోయింది. భారత్లోని ఎంఎస్ఎంఈలకు కుదేలైపోయాయి. హ్యాండ్మేడ్ వస్తువులు, చిన్న తరహా పరిశ్రమలు తయారు చేసే వస్తువులకు గిరాకీ లేకపోవడంతో ఆయా పరిశ్రమలన్నీ మూతపడ్డాయి. దీంతో దేశవ్యాప్తంగా వేలాది మంది కార్మికులు ఉపాధి కోల్పోయారు. ఉదాహరణకు దీపావళి టపాసుల తయారీకి తమిళనాడులోని శివకాశి పెట్టింది పేరు. అక్కడ పెద్ద సంఖ్యలో టపాసుల ఇండస్ట్రీలు ఉన్నాయి. దానివల్ల వేలాది మంది ఉపాధి పొందుతున్నారు. అటువంటిది చైనా నుంచి టపాసులను దిగుమతి చేసుకోవడంతో శివకాశి టపాసులకు గిరాకీ తగ్గింది. దీంతో చాలా పరిశ్రమలు మూతపడ్డాయి. ఇదంతా జరిగింది కాంగ్రెస్ హయాంలోనే. భారతదేశ ఉత్పత్తి రంగాన్ని పతనావస్థకు చేర్చింది కాంగ్రెస్ పార్టీనే. అందుకు ఆ పార్టీ అధినేత సోనియా గాంధీ, రాహుల్ గాంధీలు చైనా కమ్యూనిస్టు పార్టీతో చేసుకున్న ఒప్పందాలే కారణమంటారు విశ్లేషకులు. ప్రస్తుతం మన దేశంలో ఆ పరిస్థితి లేదు. మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేక్ ఇన్ ఇండియా నినాదంతో భారత్ను అభివృద్ధి పంతాలోకి తీసుకువెళ్తున్నారు. దీని ఫలితాలు కనిపిస్తున్నాయి. 2014లో భారత్ ఆర్థికంగా 10వ స్థానంలో ఉంటే ఇప్పుడు 5వ స్థానంలో ఉంది. మరికొన్నేళ్లలో 3వ స్థానానికి చేరుకుంటుందని విశ్లేషకులు చెబుతున్నారు.
దీనికంతటికీ rahul gandhi చెప్పినట్లు ఉత్పత్తి ఆధారిత ఆర్థిక వ్యవస్థ కోసం మేక్ ఇన్ ఇండియా నినాదాన్ని ఎత్తుకోవడమే కారణమంటున్నారు విశ్లేషకులు. అయితే తన పార్టీ చేసిన తప్పును అంగీకరించలేక, వాస్తవాన్ని గ్రహించలేక rahul gandhi మోదీ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా నిజం తెలుసుకుంటారో లేదో మరి వేచి చూడాలి. ఏదేమైనా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినంత మాత్రాన ప్రపంచం నిజం తెలుసుకోలేదు అనుకుంటే పొరపాటే అంటున్నారు rahul gandhi విషయంలో. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని మీకు తెలిసిన గ్రూపుల్లో షేర్ చేస్తూ ఉండండి. ప్రతి కంటెంట్ని లైక్ చేస్తూ ఉండండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.